రచ్చరచ్చ అరికెపూడి కౌశిక్ రెడ్డి మధ్య జెండా జగడం, పార్టీ ఫిరాయింపులపైన ఇద్దరి మధ్య మాటల యుద్ధం. ఇక్కడ అరికెపూడి గాంధీ, మరి ఇక్కడేమో కౌశిక్ రెడ్డి, ఒకరినొకరు కొట్టుకున్న సందర్భం. కుర్చీ కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద గాంధీ అనుచరులు బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణ. ఇది ఒక విధంగా కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళి అరికెపూడి గాంధీ అనుచర వర్గాన్ని వేసుకొని పోయి రాళ్ళు, కోడిగుడ్లు, టమాటాలు ఇట్లా కుర్చీలతో కొట్టుకుంటున్నారు. అంటే ఈ ఒక విధంగా చూసినట్లయితే అరికెపూడి గాంధీదే తప్పు. ఆయన వలసవాది ప్లస్ అతనికి టికెట్ ఇవ్వడం బీఆర్ఎస్ చేసిన తప్పు అయితే ఆయన పార్టీ ఫిరాయించి ఇంకో తప్పు చేసిండు, వీళ్ళ ఇంటి పైనకి వచ్చిండు. ఇక్కడ అరికెపూడి గాంధీదే తప్పు చెప్పుకోవాలి. ఒకరినొకరు సవాలు విసురుకోవాలంటున్నారు, అదేవిధంగా విమర్శలు చేసుకున్నారు. కానీ ఇట్లా ప్రత్యక్షంగా దాడి చేయడం అనేది ఒక రౌడీజం కిందకే వస్తుంది. మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీస్ శాఖ వారు దీనిపైన కొంచెం కఠినంగా వ్యవహరించి ఇద్దరిని కట్టుదిట్టం చేస్తే ఈ ఎపిసోడ్ కూడా ఉండేది కాదు. రాష్ట్ర ప్రజల్లో ఒక విధంగా కాంగ్రెస్ పార్టీ పైన కూడా ఎట్లున్నదంటే రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నదా అనే ఒక సంకేతాలు పోతున్నట్టుగా కనిపిస్తున్నాయి. అది ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణను రెండు పార్టీలకు ఆపాదించే ప్రయత్నం కొన్ని పత్రికలు చేశాయి. దాన్ని కూడా కొంచెం కంట్రోల్ చేసుకున్నది ఉంటే ప్రభుత్వానికి ఒక నెగిటివిటీ వచ్చే అవకాశం ఉండకపో.